ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
దీపావళి అంటే టపాసులు పేల్చడం, దీపాలు వెలిగించడం ఆచారంగా వస్తోంది. అయితే టపాసులు పేల్చే సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు ఫైర్ డీజీ వెంకటరమణ. రాయవరంలో అగ్ని ప్రమాదం దృష్ట్యా దీపావళి వేళ అవగాహన కార్యక్రమాలతో ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. సేఫ్ దీపావళి జరుపుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. మానవ తప్పిదాల కారణంగా రాయవరంలో అగ్ని ప్రమాదం జరిగిందన్నారు. ఎలాంటి విపత్తులనైనా ఎదుర్కోవడానికి ఫైర్ సేఫ్టీ డిపార్ట్మెంట్ సిద్ధంగా ఉందంటున్న డీజీ వెంకటరమణతో మా correspondent Shivakumar face to face.
Deepavali పర్వదినాన్ని పురస్కరించుకొని ఫైర్ శాఖ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సేఫ్ దివాళీ నిర్వహించుకునేలాగా ఏర్పాట్లు చేస్తుంది. ముఖ్యంగా ప్రజల్లో అప్రమత్త అవగాహన కల్పించే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు చేస్తూ ప్రస్తుతం ఫైర్ డీజీ వెంకటరమణ మనతో ఉన్నారు. సార్, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటీవల కాలంలో చోటు చేస్తున్న పరిణామాల దృష్ట్యా మీ శాఖ నుంచి, ముఖ్యంగా మీ డిపార్ట్మెంట్ నుంచి ఏ సేఫ్టీ ప్రికాషన్స్ ఇచ్చినా ప్రజలకు ఏ రకంగా అవగాహన కల్పిస్తుంది?
మేము రౌండ్ the clock ఇప్పటికి మూడు రోజుల నుంచి ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేస్తున్నాం. మరి సిబ్బంది లీవులు లేదు, ఏమీ లేదు, అంతా స్టేషన్స్లోనే ఉంటూ పబ్లిక్ ఎలాంటి ఇబ్బంది లేకోకుండా, అంటే రెండు వేల మంది నేను స్టాఫ్ను డిప్లాయ్ చేయడం జరిగింది. మూడు నాలుగు వందల అరవై రెండు గ్రౌండ్లకు ఇవ్వడం జరిగింది. నాలుగు వందల అరవై రెండు గ్రౌండ్లు మూడు వందల యాభై గ్రౌండ్లకు ఇలాంటి ఫైర్ కవర్ చేసేసాము. అక్కడ విస్తృతంగా పాంప్లెట్లతో కానీ, ఫ్లెక్సీలతో కానీ, తర్వాత సోషల్ మీడియా ద్వారా కానీ, మా వాళ్ళ గ్రూపుల్లో కూడా మేము ఏం చెప్పామంటే ప్రతి ఒక్క సిబ్బంది కూడా స్టేటస్లో పాంప్లెట్లు పెట్టండి, బంధువులకు విస్తృతంగా ప్రచారం చేయండి, అంటే మౌత్ టు మౌత్ ప్రతి ఒక్కరికి టార్గెట్ పెట్టడం జరిగింది. ఆ విధంగా మేము పబ్లిక్ రీచ్ కావడానికి ప్రయత్నం చేస్తున్నాము.
ఇటీవల రాయవరంలో జరిగినటువంటి ఈ అగ్ని ప్రమాదానికి సంబంధించి ఫైర్ క్రాకర్స్ సంబంధించి గోడౌన్లో దానిపైన నివేదిక ఏమైనా ఇచ్చారా? దానికి సంబంధించి ఎవరు కారణం అని ఏమైనా తేల్చారా సార్?
అంటే ప్రణా ఇంతవరకు రిపోర్ట్ అఫీషియల్గా అయితే బయటికి రాలేదు. కలెక్టర్ గారు రే టూ మెన్ కమిషన్ వేశారు. ఆ టూ మెన్ కమిటీలో వాళ్ళు తేల్చింది ఏంటంటే, అంటే అది ప్రిలిమినరీగా, అంటే వాళ్ళు ఇంకా ఎలాంటి సమప్ చేస్తారో తెలియదు, నెగ్లిజెన్సీ వలన, అంటే అజాగ్రత్త వలన జరిగిన ఇన్సిడెంటు. తర్వాత స్టాకు కానీ మెటీరియల్ కానీ మనం ఆ పర్మిషన్ ఇచ్చిన దానికంటే ఎక్కువ వాళ్ళు స్టోర్ చేయడం తర్వా చేయడం ఒకటి. తర్వాత తయారైండే ఏవైతే క్రాకర్స్ ఉన్నాయో అవి ఇమ్మీడియట్గా షిఫ్ట్ చేసుకోవాలి. అది షిఫ్ట్ చేయలేకపోవడం వల్ల ఇలాంటి అంటర్వార్డ్ ఇన్సిడెంట్లు జరిగినాయనే ఉద్దేశంతో ఒక ప్రిలిమినరీ రిపోర్ట్ అయితే బయటికి సర్క్యులేట్ అవుతా ఉంది.
ఇటీవల జరిగినటువంటి ఏదైతే ఫైర్ క్రాకర్స్కి సంబంధించి ఆ కారణంగా జరిగినటువంటి ప్రమాదం ఏదైతే జరిగిందో ఆ ప్రమాదానికి కారణం నిర్లక్ష్యమేనంటూ తెలిసినట్టు కూడా ఇప్పటికే ఆ ఫైర్ డీజీ అయితే స్పష్టం చేస్తున్నారు. ప్రజలంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సెలబ్రేషన్స్ను ఘనంగా నిర్వహించుకోవాలి, అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఫైర్ డీజీ అయితే కోరుతున్నారు. కెమెరా పర్సన్ శ్రీరామ్తో వసంత్, TV nine, Vijayawada నుంచి.